ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండల ప్రజలకు సకాలంలో సేవలు అందించేందుకు బూర్గంపాడు తహసీల్దార్ నూతనంగా బాధ్యతలు తీసుకున్న వివేక్ తన సిబ్బంది తాను ప్రజలకు సర్టిఫికెట్లు గాని భూభారతికి సంబంధించిన సమస్యలు తత్వరమే పరిష్కరించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. అక్రమ అనుమతి లేనటువంటి మట్టి ఇసుక రవాణా జరిగితే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎటువంటి సర్టిఫికేట్ కానీ క్యాస్ట్, రెసిడెన్స్, ఇన్కమ్, రకరకాల సర్టిఫికేట్లు, మీ సేవ సర్టిఫికేట్లు అన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేటట్టు ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మా స్టాఫ్ అందరూ కూడా వితిన్ 2 డేస్లో కూడా క్లియర్ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. అలాగే భూ సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయి. ఈ భూ సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం అనేది ఈ జూన్ మొదటి వారంలో, అంటే డేట్ ఇంకా ఫిక్సప్ కాలేదు. ఆ ప్రభుత్వం ఇచ్చిన డేట్ షెడ్యూల్ ప్రకారంగా భూభారతిలో అన్నీ కూడా సమస్యలు పరిష్కారం అయ్యేటట్లుగా మా స్టాఫ్ మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you. ఎటువంటి అంటే శాండ్ కానీ ఎటువంటి అక్రమ రవాణా కానీ అరికట్టడంలో మా స్టాఫ్ అందరూ కూడా నాతో పాటు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాను. Thank you.